ఇక ఇప్పుడు వచ్చింది జగనాలకి ఈగ్రహం దగ్గర పడుతుంది కదా దరువు, అందుకని బోగస్ పట్టాలు ఇస్తున్నాడట. ఇగో మేము పట్టాలు ఇస్తున్నాము, మేము ఇండ్లు ఇస్తున్నాము, మేము అవి చేస్తున్నాము, ఇవి చేస్తున్నాము అని ఇక ఇప్పుడు ఆఖరి అంచుకొచ్చినాక వచ్చింది అన్నట్టు ఈగ్రహం. ఎందుకు చూపిస్తావా మీది మీది ముచ్చట్లు, ఏపీ జనాలకు తెలియదా నీ సంగతి ఏందో, నువ్వు పెట్టిన తాకట్లేందో. ఇక అప్పుడే మర్చిపోయినారు అమ్మ చెత్త పన్ను, ఇంటి పన్ను, ఆ పన్ను, ఈ పన్ను అని జనాల వెన్నులు ఇరిసింది కాక ఇప్పుడు బోగాస్ పట్టాలు ఇస్తే నువ్వు ఇచ్చిన చెర్ల కుంటలలో పోయి ఇండ్లు కట్టుకొని పట్టాలు పెట్టుకొని ఏం చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి తెలియదా ఏంది కథ? ఏ భలే కథలు పడతావు జగన్ తాత నువ్వు అయితే, గమ్మతే ఉందిగా జగనాలతోటి. ఇక చూడురి ఇప్పుడు పట్టాలు ఇస్తున్నట్టు వీళ్ళు. అమ్మో ఎగురమో, అబ్బో ఈగ్రం ఇన్నాళ్ళకి వచ్చిన అది నాయన, నాలుగేళ్ల పొద్దు ఐదేళ్ల పొద్దు జనాలను పట్టించుకున్నది లేదు. కానీ ఇప్పుడు బోగస్ పట్టాలు ఇచ్చాకో మేము పట్టాలు ఇచ్చినాము అని వచ్చిరాని భూములు ఇచ్చి చేతులు దులుపుకొని అవతల పడతందుకు ఇటువంటి ఆకురాలిన కూతలు కూస్తున్నారు అని చెప్పి అనుకొచ్చిండు అనుకో రాదురి. ఇక ఇటు పీలేరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, గట్టిగానే ఆరోపించిండు. ఇక ఆరోపించుడేంది ఉన్న ముచ్చటే చెప్పిండు అనుకో రాదురి. ఈ సాలి సాలని సెంటు భూములు ఇచ్చి చేతులు దులుపుకొని అవతల పడితే ఏ ఇక మేం చేసినాం మేం చేసినాం అని వచ్చిరాని ముచ్చట చెప్తాను కా, ఎందుకు ఈ జగనాల సర్కారు ఈ దొంగ నాటకాలు ఆడేదని గట్టిగానే అనుకొస్తున్నాడు. ఇందాం రారులు ఆయన ముచ్చట కూడా ఒకసారి కిషోర్ కుమార్ రెడ్డి ఏమంటున్నాడు, ఎట్లా అంటున్నాడు ఒకసారి చూద్దాం రారి.
ఒక పది ఇండ్లని పూర్తి చేసిన ఇండ్లు లేవు వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చిందని ఎంపీ మిథున్ రెడ్డి, ఆయన ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి ప్రజలు మభ్యపెట్టేదానికి ఒకటి సెంటు ఒకటిన్నర సెంటు, అది కూడా ఏంది ఏపీఐఐసి భూముల్లో. అప్పుడు మేము ఉండేటప్పుడు మా అన్న మేము కష్టపడి రైతుల దగ్గర భూములు తీసుకొని ఇక్కడ ఉండే నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్న ఉద్దేశంతో, ఫ్యాక్టరీలు పెట్టాలన్న ఉద్దేశంతో మనం ఆ రోజు భూములు దగ్గర దగ్గర పదకొండు వందల ఎకరాలు మనం తీసుకోవటం జరిగింది పీలేరు మండలంలో. అదేవిధంగా కలికిరి మండలంలో కూడా ఒక ఫ్యాక్టరీ వచ్చింది లేదు. మేము పట్టాలు ఇచ్చేదానికి వ్యతిరేకం కాదు. మేము చెప్పింది ఆ రోజు కూడా ఏమంటే, ఒక సంవత్సరం ముందు, రెండు సంవత్సరాల ముందు ఏదైతే నాయకులు ఆక్యుపై చేసినారో దగ్గర దగ్గర ఆ రోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది, ఎన్ని ఎకరాలు భూ ఆక్రమణ జరిగింది పీలేరు మండలంలో, అక్కడ పట్టాలు ఇవ్వమని అడిగినాము.
పీలేరు శివార్లలో పొలిమేరలలో ఇక విలువైన ప్రభుత్వ సర్కారు భూములు ఉన్నాయి కదా, వాటి మీద కన్నెలేసిరు. ఇక వాటన్నిటికీ అక్రమాలకు పాటలు పడి ఇక కోట్ల రూపాయలు కొల్లగొట్టుకున్నారు. వెనక చీరేమో ఈ బోగస్ పట్టాలు ఇచ్చి ఓహో బావఘాటంగా ఇక చెప్తున్నారు మేము ఇస్తున్నాం మేము చేస్తున్నాం అని వచ్చిరాని ముచ్చట. ఎవరికి తెలియదు నీ గాలిపక్క పార్టీ సర్కారు సంగతి అని గాలి గాలి చేతలేనాయ్ అని చెప్పి గట్టిగానే అనుకొచ్చిండు అనుకో రాదురి. అయినా పొలిమేరలు ఉన్న భూములన్నీ మొత్తం పొక్కలు పెట్టి మింగేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టుకొని ఇప్పుడేమో కొత్త నాటకాలు చేస్తున్నారు ఈ బోగస్ పట్టాలు ఇచ్చి. ఎవరు తెలియదా మీ సంగతి, ఈ పట్టాల సంగతి ఎరికే మీ పట్టీల సంగతి ఎరికే అని చెప్పి దంచి దవాన్ చేసి పెట్టిండు అనుకో రాదురి మొత్తం మీద. అయినా ఎవలేమన్నా గాలిపక్క పార్టీ సర్కారు పట్టించుకునేది ఉన్నదా? వాళ్ళ దంద వాళ్ళదేనాయా, వాళ్ళ బేరాలు వాళ్ళయేనాయ్. ఇక ఉన్నంతసేపు ఇప్పుడు ఊపి ఏపీ రాష్ట్రాన్ని ఏమి లేకుండా చేసి అవతల పడుతుందుకే ఆలోచన చేస్తున్నట్టున్నది. చూడబోతుంది ఇక గంతే కదా ఉన్న ముచ్చట కూడా గదే అని ఏపీ జనం అనుకొస్తూనే ఉన్నది ఏకంగా.